గతంలో మీరే అనుకుంటాను ఒక సినిమా ఫంక్షన్లో
ప్రైవేట్ పెట్టుబడితోటి మేము సినిమాలు చేస్తే గవర్నమెంట్ కంట్రోల్ చేస్తానంటది ఏంటి?
ప్రైవేటు వ్యక్తులం మేము, మేం బిజినెస్ చేసుకొని మేం సినిమాలు తీస్తుంటే మీ గవర్నమెంట్ పెత్తనం ఏంటి, అసలు మీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి అని మాట్లాడినటువంటి మీరు ఇప్పటికి గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయినా సరే మీరు గవర్నమెంట్లో ఉన్న సీఎంని ఎందుకు కలవలేదని అడుగుతున్నారు? అంటే మీ సినిమా ఆగిపోగానే ఎంత బాధ వచ్చేసిందో మీకు. పోనీ గతంలో ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారో పోనీ మీకు ఎవరన్నా చెప్తున్నారో చెప్పట్లేదో కూడా మీ మాటలే మీరు బ్రేక్ చేసుకుంటున్నారన్న విషయం అన్నా మీకు అర్థం అవ్వట్లేదా? సింహాచలంలో అంతమంది చనిపోతే మీరెక్కడికి వెళ్ళారు? 4, మీ నియోజకవర్గంలోనే దళితుల్ని బహిష్కరిస్తుంటే మీ నోరు మెదపలేనటువంటి మీరు ఇవాళ మీ సినిమా ఆగిపోతుందన్న విషయంలో బాధ వచ్చేసి మీరు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే మాత్రం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలనిపిస్తుంది మీకు.